నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం.
రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో బీసీలంతా తమ వైపే ఉన్నారంటూ రానున్న ఎన్నికల్లో తాను ఖచ్చితంగా ఎంపీగా గెలుపొంది బీసీలకు అండగా ఉంటానని అన్నారు. స్వతంత్ర అభ్యర్థి తుర్ల ఆనంద్ యాదవ్తో మా సిటి న్యూస్ ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
నమస్తే. రాష్ట్రంలో ప్రస్తుతం గవర్నమెంట్లో ఫామ్ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా తిరిగి రెండోసారి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో నవరత్నాలను కూడా సైతం ప్రజల్లోకి తీసుకెళ్లి తాము నవరత్నాలను సక్సెస్ఫుల్గా ప్రజలకు చేరవేసి తిరిగి మళ్ళీ అధికారం చేపట్టాలనే ఉద్దేశంతో ఇదివరకే సిద్ధం సభతో రాసే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితి చూస్తున్నాం. అలాగే ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు కలయికతో ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. ఇలాంటి సందర్భంలో అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం నుంచి ప్రముఖ న్యాయవాది అయినటువంటి ఆనంద్ యాదవ్ గారు స్వతంత్రంగా బీసీలకి రాజ్యాధికారమే లక్ష్యంతో బీసీలకు న్యాయం చేసే విధంగా ఇరు పార్టీలు కానీ గతంలో ఏ పార్టీ కానీ బీసీలకు న్యాయం చేయలేదంటూ స్వతంత్రంగా పోటీ చేస్తున్నారు. ఈరోజు మనం ఈరోజు ఆనంద్ యాదవ్ గారితో వన్ టు వన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అతనితో మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం ఆయనతో చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
చెప్పండి, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అంటూ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో కానీ తన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మేము సంస్థ స్థానం కల్పించామంటూ ప్రచారం చేసుకుంటూ ఎన్నికల బరిలోకి వస్తున్నాయి. ఈరోజు మీరు మీ వృత్తిపరంగా ఒక న్యాయవాది అయినా కానీ స్వతంత్రంగా మీరు పోటీ చేయడానికి కారణం ఏంటి సార్?
ఎందుకంటే ప్రతి ఒక్క టీడీపీ కానీ, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అన్ని పార్టీలు ఏం చేస్తాయంటే బీసీని వాడుకొని వదిలేయడం. కాబట్టి బీసీల సత్తా చాటుదాం రాజంపేట పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా నేను నేను నాకున్న రాజకీయ అనుభవాన్ని దృష్టి పెట్టుకొని బీసీల సత్తా చాటుదామని చెప్పి నేను పోటీ చేస్తున్నాను. బీసీలు దాదాపు అరవై పర్సెంట్ ఉన్న బీసీలని కేవలం ఐదు పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్న జనాభా పరిపాలిస్తున్నది రాజంపేట పార్లమెంట్లో. గతంలో ఎత్తుకోండి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక బీసీ ఒక బీసీ నాయకుడు కూడా బలమైన నాయకుడికి టికెట్ ఇవ్వరు. బలమైన నాయకుడు గెలిస్తే ప్రాబ్లం అని చెప్పేసి ఏ విధంగా బీసీలు రాజ్యాధికారం చేజిక్కించుకుంటారనే భయం చేత వాళ్ళ చుట్టే అధికారాన్ని తిప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ బలమైన బీసీ నాయకుడు ఎవరిని ఎవరి కాళ్ళు మొక్కని వ్యక్తి అంటే వాళ్ళకి టికెట్ ఇవ్వరు అనేసి నేను ఈసారి రాజంపేట స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి బీసీల సత్తా చాటుదాం. బీసీలలో నేను బాగా ప్రతి మండల వైజ్ తిరుగుతున్నాను. బీసీల నుంచి మంచి ఇది వస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా నేను రాజంపేట ఎంపీగా గెలుస్తానని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్టీ రామారావు బీసీల కోసమే స్థాపించబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అంటూ గతంలో కూడా ఎన్టీ రామారావు గారు సీఎం ఉన్న తరుణంలో కూడా బీసీలకు సముచిత స్థానం కల్పించాము, బీసీలకు న్యాయం చేశాము అంటూ చెప్పుకుంటున్నారు. మరి ఆ బీసీలకు ఎటువంటి న్యాయం జరిగింది సార్ తెలుగుదేశం పార్టీలో?
సీనియర్ రామారావు గారు ఉన్నప్పుడు బీసీలకు ఎంతో ఎంతో సముచిత స్థానం లభించేది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో చంద్రబాబు గారు ఆ పరిస్థితి కల్పించడం లేదు.
ఇప్పుడు బీసీలు రాజ్యాధికారం కావాలంటున్నారు, మరి రాజ్యాధికారం కోసం బీసీలు ఎటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రజెంట్ రాష్ట్రం?
ఎందుకంటే బీసీలు ఏమంటే ఇప్పుడు ఒక వ్యక్తితో స్టార్ట్ అయింది. ఇప్పుడు రామారావు గారు కూడా అప్పట్లో సీనియర్ రామారావు గారు పార్టీ స్థాపించేటప్పుడు ఒక వ్యక్తి ఒక ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి ఒక సినీ ఫీల్డ్ నుంచి వచ్చాడు. అక్కడి నుంచి వచ్చే ఒక వ్యక్తితోనే ఆ ప్రయాణం స్టార్ట్ అయ్యి ఒక ఎన్టీ రామారావు గారు మంచి విజయం సాధించారు. అట్లా బీసీ కూడా మదనపల్లి ఏమంటే ఒక ప్రత్యేకత ఉంది మదనపల్లికి. మదనపల్లిలో ఉన్న వ్యక్తులు ఏమంటే ఒక ప్రత్యేకత ఏమంటే ఇక్కడ ఏది స్టార్ట్ చేసినా ఇక్కడి నుంచే ఒక ఒక ఫస్ట్ ఒక వ్యక్తితో స్టార్ట్ అయ్యి అదే ఒక రహదారిలాగా బాట ఏర్పడి రాజంపేట పార్లమెంట్ లో ఖచ్చితంగా నేను జెండా ఎగురవేస్తా, బీసీల సత్తా చాటుతా.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రంలో కూడా బీసీవైఎం పార్టీ, బీసీల పార్టీ అంటూ కూడా ఒక పార్టీ పుట్టుకొచ్చింది. మరి ఆ పార్టీ ద్వారా ప్రజలకు మేలు జరిగే అవకాశం ఉందా?
అంటే బీసీవై పార్టీ మీరు చెప్పేది బాగానే ఉంది. బీసీవై పార్టీ ఏమంటే అతను అలయన్స్ తీసుకుంటాడా లేదా అనే దానిపైన ఉంటుంది. అలయన్స్ తీసుకుంటే మిగతా బీసీలు ఏం పరిస్థితి,
ఓకే, ఇప్పుడు మీరు రాజంపేట పార్లమెంట్ ఎంపీగా పోటీ చేస్తున్నారు బీసీలకి రాజ్యాధికారం అనే ఉద్దేశంతో. మీ మీరు అన్నట్లు కూడా బీసీలు అందరూ కూడా మీకు ఓట్లు వేసి గెలిపించారు అనుకోండి. ఇట్లా ఒక్కరిద్దరు రాష్ట్రంలో గెలిచినంత మాత్రాన పార్లమెంట్లోనూ కానీ ఇట్లా రాష్ట్రంలో కానీ బీసీల్లో మార్పు వస్తుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మార్పు వస్తుంది. చైతన్యం తీసుకొస్తాం. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏం చేస్తామంటే మదనపల్లి కానీ తంబాలపల్లి కానీ ఈ రాజంపేట పార్లమెంట్ ఏడు సెగ్మెంట్లో ఏం చేస్తామంటే గెలిచిన వెంటనే ప్రతి కాన్స్టిట్యున్సీలోన పేద విద్యార్థులకు ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు పేద వెనుకబడిన వర్గాల్లో పిల్లలకి ఏం చేస్తామంటే గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ లేదా డిఎస్సి కానీ competitive all competitive exams prepare అయ్యే వాళ్ళకి ఏం చేస్తానంటే నేనైతే రాజంపేట ఎంపీగా గెలిచిన వెంటనే ఒక ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసి ఆ ప్రిపేర్ అయ్యే త్రీ మంత్స్ నేను సొంత ఖర్చులతో పెట్టి నేను నడుపుతా. దీనివల్ల ఏమవుతుందంటే బీసీ ఎస్సీ మైనార్టీలు చదువుకొని మంచి పొజిషన్లో వస్తే వాళ్ళే దేశాన్ని దేశాన్ని ముందు నడిపే అవకాశాలు ఉంటాయి, బీసీలు ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. నాలాంటి వ్యక్తి వల్ల నా నన్ను ఇన్స్పైర్ అయ్యి కూడా కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు కొట్టి లేదా టీచర్లు అయ్యి ఈ విధంగా నన్ను ఆదర్శంగా తీసుకొని రేపొద్దున్నే పలానా వ్యక్తి వల్ల మేము ఈ స్థాయికి వచ్చామని చెప్పేసి ఆ దేశంలోనే మార్పు తీసుకొస్తామని చెప్పి ఎక్కడ మార్పు చెందిన ఇప్పుడు హాస్టల్స్ ఉంది, మదనపల్లి ఫేమస్, బీటీ కాలేజ్ స్థాపించడం మదనపల్లిలోనే, జనగణమన గీతాన్ని గేయాన్ని రచించింది ఇక్కడే. కాబట్టి ఏది జరిగినా మదనపల్లిలో మొట్టమొదటిసారిగా ఏది జరగాలన్నా కూడా మదనపల్లి నుంచే స్టార్ట్ కావాలి. కాబట్టి బీసీల మార్పు నాతోనే స్టార్ట్ అవుతుందని అనుకుంటున్నాను నేను.
మదనపల్లిలో ఒక న్యాయవాది బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆనంద్ యాదవ్కి ఒక రాజంపేటలో కానీ రైల్వే కోడూరులో అంటే సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి మన కాన్స్టిట్యూన్సీలో అక్కడ ఉన్నటువంటి బీసీలు ఏ విధంగా మిమ్మల్ని చూసి ఓటేయాలి?
సార్ నన్ను ఒకటే చెప్పాను సార్, నేను నేను బీసీలకు చేస్తాను, నన్ను గెలిపించండి, నేను ఈసారి ఒక అవకాశం ఏంటి అని కోరుతున్నాను సార్. వాళ్ళకైనా నన్ను నమ్మి అవకాశం ఇస్తే నేను బీసీలకు తీసిపోయేదానికి సిద్ధంగా ఉంటాను.
ఓకే, ఇదివరకు మీరు పబ్లిక్ వెళ్తున్న ప్రచారం అనేది ముమ్మరం చేశారు, చూస్తున్నాము. ఎటువంటి మేనిఫెస్టో ప్రజలకి చెప్తున్నారు?
నేనేం చేస్తానంటే ప్రతి పార్లమెంట్లో ఏం చేస్తానంటే రైతుల సంక్షేమం కోసం నేను మా ఈ గిట్టుబాటు ధర కల్పించే విధంగా పార్లమెంట్లో కృషి చేస్తాను. అదే కాకుండా ఏం చేస్తానంటే ప్రతి రైతుకు ఆవు అందించే విధంగా పార్లమెంట్లో నేను పోరాటం చేస్తాను. ఏమని ఇట్లా ఈ విధంగా ప్రతి రైతుకు పేదల రైతు రైతు ఎప్పుడైతే రైతే రాజు అన్నారో రైతు అభివృద్ధి జరిగితే మనం ఈరోజు తింటున్నామంటే రైతులు పండించిన పంటతోనే కాబట్టి పార్లమెంట్ లో రై ప్రతి రైతుకు ఆవు అందించే విధంగా కృషి చేస్తాను. అంతేకాకుండా మదనపల్లిలో టమోటా ఈ పరిశ్రమ ఆధారిత పరిశ్రమ ఏర్పాటు కోసం కృషి చేస్తాను. అంతేకాకుండా నాణ్యమైన విత్తనాలు, క్రిమి సంహారక మందులు కూడా దాంట్లో కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా కృషి చేస్తాను. అంతేకాకుండా దేశంలో ఇప్పుడు ఉన్నది ఏమంటే ఇవి చేస్తాము, ఈ సంక్షేమ పథకాల కంటే కూడా ఉచిత విద్యా వైద్యం అందరికీ అందుబాటులో వస్తే దేశంలో అంతకంటే ఘనమైన రాష్ట్రం కానీ ఘనమైన దేశం కానీ ఏది ఉండదు ప్రపంచంలో నాకు తెలిసి. ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం, ఉచిత విద్య వైద్యం రెండు అంది అందించగలిగామంటే ఇంకా అంతకన్నా ప్రజలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఓకే ఓకే గతంలో రాష్ట్రంలో Y S R Congress party, Telugu Desam party, present Y S R Congress party అధికారంలో ఉన్నాయి. ఇట్లా పార్లమెంట్ స్థానంలో కానీ ఇట్లా లోకల్ అసెంబ్లీ స్థానంలో కానీ అభివృద్ధి ఏ విధంగా జరిగింది?
ఏ రాజంపేట పార్లమెంట్లో దోసుకోవడం దాచుకోవడం తప్ప అభివృద్ధి శూన్యం అని చెప్తాను నేనైతే. ఏడు సెగ్మెంట్లో కూడా ఎక్కడ అభివృద్ధి ఏం పెద్దగా జరిగినట్లేదు, జరిగిన దాఖలాలు కూడా లేవు. దోసుకోవడం దాచుకోవడం తప్ప అభివృద్ధి వాళ్ళ వాళ్ళకుండే ఫ్యాక్టరీస్ వాళ్ళకుండే ఇది. నేను చెప్పడం ఏమంటే ప్రజలకు అందుబాటులో నేను ఉంటాను, నేను ఎప్పుడు బయట తిరగాల్సిన అవసరం నాకు లేదు, ప్రజలతోనే ఉంటాను, ఏడు కాన్స్టిట్యూన్సీలు తిరుగుతూ ఉంటాను, ప్రజలతో మమేకమై ఉంటాను. ఒక పార్లమెంట్లో ఒక ఇది జరిగేటప్పుడు తప్ప మిగతా అంతా కూడా నేను ప్రజల మధ్యలోనే ఉంటాను. నాకేమి వేల కోట్లు ఎన్కేసుకోవాలని లేదు, నాకు వేల కోట్లు లేవు. నేను సామాన్యుని బీసీగా ఆదరిస్తే నేను అభివృద్ధికి ముందు అభివృద్ధి బాటలో నడిపిస్తాను. రాజంపేటలో ఏడు ఏడు సెగ్మెంట్లలో
ఓకే, మీరు ఎంపీగా గెలుపొందితే ఓన్లీ బీసీలకే ప్రధాన పీట వేస్తారా, లేదంటే అన్ని సామాజిక వర్గాలకు కూడా మీరు ఎటువంటి
అన్ని సామాజిక వర్గాలను కూడా కలుపుకొని వెళ్తా, కాదనడం లేదు. అన్ని సామాజిక వర్గాల్లో నా నా వంతు నేను కృషి చేస్తాను.
విద్య పరంగా విద్యార్థులకి ఎటువంటి హామీ ఇస్తున్నారు మీరు?
విద్యార్థులకు అదే చెప్తున్నాను కదా, పేద విద్యార్థులందరూ ఎవరు నానా ఎనీ ఎనీ క్యాస్ట్ పేద విద్యార్థులందరికీ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తాను నేను. కానీ ఎంపీ అయిన వెంటనే ఏడు కాన్స్టిట్యున్సీలో ఏడు ఇన్స్టిట్యూషన్స్ లాగా ఇది చేసి కోచింగ్ ఈ
ఎగ్జామినేషన్ ప్రిపేర్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా పేద విద్యార్థులందరికీ మ్యాక్సిమం పేద విద్యార్థులు తీసుకున్నాం, అతి పేద విద్యార్థులు. ఆ పేద విద్యార్థులకు అందరికీ కూడా ఇస్తాం. అంటే నా అది కుల పరంగా కాదు, బీసీనా ఇంకోటి అని కాదు, పేద విద్య అతి పేద విద్యార్థులు ఎవరు ఉంటారో వాళ్ళకు ఇచ్చేదానికి
అంటే ఏ కులానికి కులం మతం చూడకుండా పేద విద్యార్థులకి.
చూడకుండా అతి పేద విద్యార్థుల్ని తీసుకొని వాళ్ళకి ఇస్తాం.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే రాష్ట్ర విభజన తర్వాత జిల్లాల పునర్విభజనలో భాగంగా రాజంపే రాయచోటిని జిల్లా కేంద్రంగా చేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమంటున్నారంటే మన అధిక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేయాలనుకుంటున్నారు. దీని పట్ల మీ స్పందన ఏంటి?
వీళ్ళు ఏమంటే ఇప్పుడు మీకు తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి ఉంటే వాళ్ళకి అనుకూలంగా రాయచోటి అంటారు, లేదు ఇంకో టీడీపీ వస్తే మదనపల్లి ఇస్తామంటారు. ఇవన్నీ కాదు, నేనే నా ఉద్దేశం అంటే రాజంపేట పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాలను నా నియోజకవర్గాల్లాగా భావిస్తాను. నేను
ఇప్పుడు రాయచోటి క్యాండిడేటే రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా సుబ్బవాయి సుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు టీడీపీ పక్కన. మరి అధికారంలోకి వస్తే వాళ్ళు ఎలా మదనపల్లి?
ఏం చేసినారు అభివృద్ధి చెప్పాలి కదా. పాల్గొన రాయుడు గారు ఉన్నారు, అంతకుముందు వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నారు, ఏం అభివృద్ధి చేసినారు తెలుసు కదా. అభివృద్ధి ఏం చేసినారు? ఏమి చేయలేదు కాబట్టి చేయమను, నేను బీసీగా నా సత్తా చాటుతా, నా ఎలక్ ఈ ఎలక్షన్స్లో నా సత్తా ఏం చూపిస్తాను, నేను ఖచ్చితంగా నేను విన్ అవుతా.
ఓకే ఓకే ఇండిపెండెంట్ గా మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు బీసీ క్యాండిడేట్ గా, బీసీలకు రాజ్యాధికారం కానీ ప్రజల్లో బీసీల పట్ల స్పందన ఏ విధంగా ఉన్నది మీకు?
బీసీలు నాకు బ్రహ్మాండంగా ఇది చేస్తున్నారు, నాకు అందరూ కూడా సహకరిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా మంచి అన్న మీలాంటి వాళ్ళు ముందుకు వస్తారంటే సంతోషము, అసలు మీరు ఇలాంటి మంచి వ్యక్తి వస్తారంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని నేను నేను వండర్ అయిపోయినా. అన్ని కాన్స్టిట్యూన్సీ తిరుగుతా అంటే నాకు చాలా ఆనందం వేసింది.
ఓకే, మీరు డైరెక్ట్ గా ఎంపీకి పోటీ చేస్తున్నారు, కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా స్వతంత్ర అభ్యర్థిని బీసీ క్యాండిడేట్ ని అసెంబ్లీకి పోటీ చేసే అవకాశం అయితే ఉంది, కానీ ఆ విధంగా మీరు ఎప్పుడైనా ప్రయత్నించారా?
ఎవరైనా ముందుకు వస్తే నేను సపోర్ట్ చేస్తాను, దాంట్లో సందేహం లేదు. బీసీ అభ్యర్థులు అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను.
ఓకే, చూస్తున్నారు కదా, బీసీలకి రాజ్యాధికారమే లక్ష్యంతో స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఆనంద్ యాదవ్ గారు బీసీలకే కాకుండా ఇటు అన్ని సామాజిక వర్గాలకు కూడా ఆ న్యాయం చేసే విధంగా ముందుకెళ్తున్నామని చెప్తున్నారు. మరి అదే విధంగా రాష్ట్రంలో కూడా బీసీలకి రాజ్యాధికారమే కావాలి, బీసీలే రాజ్యాధికారం వస్తే ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అప్పుడే వెనకబడిన తరగతులు ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా సముచిత న్యాయం జరుగుతుందంటూ తన వంతుగా స్వతంత్రంగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మరి రానున్న ఎన్నికల్లో బీసీ అభ్యర్థి అయినటువంటి ఆ తుర్ల ఆనంద్ యాదవ్ గారికి బీసీలు ఏ ఏ ఎటువంటి రిజల్ట్ ఇస్తారనేది ముందు ముందు చూద్దాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.